అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. ట్రంప్ గారు గెలవాలని చెప్పేసి ఒక ప్రవచనకర్త, మన తెలుగు వారైన ప్రవచనకర్త, ఆయన పోస్టులు పెట్టి ఆయన గెలవాలి, ఆయనకే ఓట్లేయండి అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో గత 4-5 రోజులుగా ఆయన చెప్పడం జరుగుతుంది. అసలు కమలా హ్యారిస్ గారికి మన భారతదేశపు మూలాలు ఉన్నప్పటికీ ఎందుకు ట్రంప్ గారికి ఓటేయమని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది అన్న విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆయన ఎవరో కాదు, ప్రవీణ్ కుమార్ శర్మ. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు ట్రంప్ గారిని ఎందుకు గెలవాలి, ట్రంప్ గారినికే ఎందుకు ఓటేయమని చెప్పేసి చెప్పారు?
ట్రంప్ అనేటువంటి వ్యక్తి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. అలాగే మీరు ఇప్పటిదాకా వాడారు కమలా హ్యారిస్కి ఎందుకు ఓటేయకూడదని. అది డెమోక్రటిక్ పార్టీ, అందులో వాళ్ళు పూర్తిగా కమ్యూనిస్టులు. సనాతన ధర్మాన్ని చాలా విచ్ఛిన్నం చేయటానికి చూసేటువంటి దుష్ట శక్తుల్లో కమ్యూనిస్టులు ఇప్పటికీ ఒకరు ఉంటారండి. కమ్యూనిస్టులు అంటే లెఫ్టిస్ట్ భావజాలం, అంటే వామపక్ష భావజాలం. వారిది పూర్తిగా సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఆవిర్భవించినటువంటి విధానం భారతదేశంలో వాళ్ళు చేసినవి, లేదా ప్రపంచంలో వాళ్ళు పూర్తిగా సనాతన ధర్మానికి వ్యతిరేకంగా చేసినటువంటివి చాలా ఉన్నాయి. ఇంకా అమెరికాలో ఉన్నటువంటి ఆ రెండు పార్టీలే డెమోక్రటిక్, రిపబ్లిక్. ఇందులో ప్రత్యేకించి డొనాల్డ్ ట్రంప్కే ఎందుకు ఓటేయాలంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రపంచం ఉన్న ఈ ఘోరమైన పరిస్థితుల్లో అమెరికా అగ్రరాజ్యం అని అందరూ అంటారు కదా, ఆ అగ్రరాజ్యం ఏది చెబితే అది ప్రపంచం వింటుంది. ప్రపంచంలో రెండు యుద్ధాలు జరుగుతున్నాయి. ఏవేవండి?
ఇరాను, ఇజ్రాయెల్ ఒకటి, ఉక్రెయిన్ రష్యా ఒకటి.
వాటి వల్ల ప్రపంచ దేశాలన్నీ ఇబ్బంది పడుతూ ఉన్నాయి. అన్ని దేశాల్లో ధరలు పెరిగిపోయాయి, ట్రావెలింగ్ తగ్గిపోయింది, సెక్యూరిటీ లేదు.
అవును.
ఇవన్నీ తగ్గిపోవాలి, మనం రక్షణగా ఉండాలి అంటే అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ రావటం అవసరం. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ వ్యక్తిగతంగా తన యుద్ధాలకు వ్యతిరేకి. తన స్టేట్మెంట్స్ని మనం పరిశీలన చేస్తే, నేను ఏ రోజైతే ప్రెసిడెంట్గా ఎన్నికవుతానో 24 గంటల్లో రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపించేస్తానన్నాడు. అంత దమ్మున్న స్టేట్మెంట్ అది, చాలా గొప్ప స్టేట్మెంట్. ఆ యుద్ధం ఆగిపోవటం వల్ల భారతదేశంలో ఉండేటువంటి మనలాంటి సామాన్యులకు ఎంతో మేలు జరుగుతుంది. ఆ మేలు ఎలా జరుగుతుంది? ఇటు ఈ ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం కూడా ఆగిపోతుంది. ఆ మేలు ఎలా జరుగుతుందో కూడా చెప్తాను. ఆ రెండు దేశాల నుంచి భారతీయులం మనం క్రూడ్ ఆయిల్ కొనుక్కుంటాం. ఇటు రష్యా నుంచి కొనుక్కుంటాం, ఇటు ఇరాన్ నుంచి కూడా కొనుక్కుంటాం, ఇటు ఇజ్రాయిల్ కూడా మనం ఉపయోగపడతాం. ఈ క్రూడ్ ఆయిల్ కొనుక్కోవటం వల్ల, ఈ యుద్ధం ఆగిపోవటం వల్ల ఈ క్రూడ్ ఆయిల్ ధర తక్కువగా వచ్చి మనకు సరసమైన ధరలో ఇక్కడ అందుబాటులోకి వస్తాయి. అలాగే ఉక్రెయిన్లో మన విద్యార్థులు ఆ సందర్భంలో యుద్ధం నుంచి మళ్ళీ అందరూ ఇంటికి వచ్చారు, వాళ్ళు అలాగే ఉన్నారు. ఆ యుద్ధం ఆగిపోతే ఉక్రెయిన్లో చదువుకోవాలి వెళ్ళాలనుకున్న వాళ్ళ చదువులు మొదలవుతాయి, వాళ్ళ విద్యార్థి దశ కూడా ప్రారంభమవుతుంది. వాళ్ళు ఆన్లైన్లో చదువుకుంటున్నారు కానీ అక్కడికి వెళ్ళి చదవటం ప్రారంభమవుతుంది. ఈ రష్యా ట్రావెలింగ్ ఇవన్నీ కూడా పెరుగుతాయి. ఇంకొకటి ప్రత్యేకించి ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ మాట్లాడింది ఇంకోటి, ఈ అక్రమ వలసదారుల్ని వాళ్ళపైన నేను ఉక్కుపాదం మోపుతానని మాట్లాడాడు. అక్రమ వలసదారులు అంటే మైగ్రేషన్ అని చెప్పి ఇప్పుడు ప్రపంచంలో అత్యంత తీవ్రమైన సమస్యలో మైగ్రేషన్ అనేటువంటి సమస్య చాలా తీవ్రమైనది. అది ఎలాగూ అంటే ఇటు ఆఫ్రికా నుంచి కానీ యూరోప్ నుంచి కానీ కొంతమంది,
రీసెంట్గా ఒక సినిమా కూడా వచ్చినట్టుంది.
షారుఖ్ ఖాన్ది
అవును.
ఆ మైగ్రేషన్ అనేటువంటి వ్యవస్థని మనం పూర్తిగా నిర్మూలించాలి. ఎవరు అమెరికాలోకి అక్రమంగా మెక్సికో నుంచి, కెనడా నుంచి వస్తూ ఉంటారు, మెక్సికో పెద్ద బోర్డర్ నుంచి దూకొస్తూ ఉంటారు.
అవును.
ఇలా రాకుండా అలా వచ్చిన వాళ్ళని తీవ్రంగా నిర్బంధిస్తాను, అక్రమంగా వచ్చిన వాళ్ళందరినీ పంపించేస్తానన్న మాట చాలా గొప్పది. అలా వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే వచ్చి అక్కడ ఉండేటువంటి వ్యక్తులపైన దౌర్జన్యం చేస్తారు. ఈరోజు భారతదేశంలో జరుగుతున్నది అదే. మనం భారతదేశంలో హిందువులం అనాదిగా ఉంటున్నాం. మధ్యలో వచ్చిన వాళ్ళు, మతం మారిన వాళ్ళు ఈరోజు మన పైన దౌర్జన్యం చేస్తున్నారంటే దీన్ని మైగ్రేషన్ అంటాం. అటు వాళ్ళపైన ఇంకా ఫ్రాన్స్లో 2022లో ఏం జరిగిందంటే ఒక చిన్న గొడవ జరిగింది. అక్కడ ఉండేటువంటి పోలీస్కి అక్కడ ఉండేటువంటి వలసవాదులకి, వాళ్ళే తీసుకొచ్చుకున్నారు వాళ్ళ దురదృష్టం కొద్దీ. ఆ పోలీస్ అతను ఇతన్ని కొట్టాడు. దానికి అతడు చాలా గొడవ చేసి రచ్చ చేసి అక్కడ ఉండేటువంటి పాతదైన చర్చిల్ని తగలబెట్టి, లైబ్రరీల్ని తగలబెట్టి ఫ్రాన్స్ని గోలగోల చేసి పెట్టారు. ఇలా అక్రమ వలసదారులు ప్రపంచంలో వాళ్ళు సృష్టిస్తున్నటువంటి భయంకరమైన విధానాలు చాలా ఉన్నాయి. జర్మనీలో కూడా ఇలా జరుగుతున్నాయి. జర్మనీలో ఉండేటువంటి వ్యక్తిగతమైన స్నేహితులే భయపడిపోతున్నారు, వాళ్ళ ఇంటి పక్కల చేరిపోతున్నారు, వాళ్ళ ఉద్యోగాలకు ఎసరొచ్చేస్తుంది. ఇలాంటి విషయాలన్నిటిపైన ట్రంప్ మాట్లాడాడు. మైగ్రేషన్ అనేటువంటి ఏదైతే అతిపెద్ద సమస్య ఉందో దాన్ని అమెరికాలో లేకుండా చేస్తా అన్నాడు. ఇంకొకటి, మనకు ప్రత్యేకించి భారతీయులకు కెనడాకు ఈ మధ్య గొడవ జరుగుతుంది.
ఘర్షణలు జరుగుతున్నాయి.
ఆ గొడవ ఇప్పుడు మనకి వాళ్ళకి కాస్త ఈ కమ్యూనికేషన్ అనేది చాలా బ్యాడ్గా ఉంది. అక్కడ ఉండేటువంటి భారతీయుల్ని కూడా దౌత్యపరమైన వ్యక్తులందరినీ కూడా పంపించేశారు, ఇండియాకు వచ్చేశారు. ఈ కెనడా అనేటువంటి దేశం పూర్తిగా అమెరికాపై ఆధారపడి బ్రతుకుతున్నటువంటి దేశం.
ఓకే.
ఈ అమెరికా ఏది చెబితే కెనడా అది చేయాల్సిందే. ప్రత్యేకించి కెనడాలో కొన్ని సంవత్సరాలుగా అక్కడ ఉండేటువంటి ప్రభుత్వము ఖలిస్తానీ అనేటువంటి వ్యక్తుల్ని పెట్టి భారతదేశం పైన వ్యతిరేకమైన విధానాలు కెనడాలో ఉండి చేయిస్తున్నారు. ప్రత్యేకించి పంజాబ్ మాకు ఒక దేశంగా కావాలని, అది ఉగ్రవాదులు, ఖలిస్తానీ ఉగ్రవాదులు ఇక్కడ ఉండేటువంటి అనేక ఫ్లైట్స్కి ఇది ఎప్పుడు అక్టోబర్ 20 నుంచి మొన్న నవంబర్ 1 వరకు మనం పరిశీలన చేస్తే 303 ఫ్లైట్స్కి ఫోన్ కాల్స్ వచ్చాయండి, థ్రెటనింగ్ కాల్స్.
వాళ్ళందరికీ మళ్ళీ వాళ్ళ పేర్లు చెక్ చేస్తే అంత ఏమీ లేదు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు. కానీ థ్రెటనింగ్ కాల్స్ మాత్రం మూలం వాళ్ళే. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి పన్ను అనేటువంటి వ్యక్తి చెప్పుకుంటున్నాడు మేము థ్రెటనింగ్ కాల్స్ ఇస్తామని. అంటే భారతదేశ రక్షణ వ్యవస్థని ఎలాగైనా తగ్గించటం కోసం కెనడా నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ కనుక అమెరికా ప్రెసిడెంట్ అయితే ఈ వ్యవస్థలన్నీ తగ్గిపోతాయి. అందులో ఈ డొనాల్డ్ ట్రంప్ అనేటువంటి వ్యక్తి ఒక హిందువులకు అత్యంత మేలు చేయగలిగినటువంటి వ్యక్తి. అమెరికాలో ఎక్కువ శాతం హిందువులే ఉన్నారు కదా, అంటే ఇక్కడ నుంచి భారతీయుల్లో వెళ్ళిన వాళ్ళు.
ఓకే, అవును, తెలుగు స్టేట్స్ వచ్చి తెలుగు వాళ్ళు చాలామంది వెళ్ళి పెరిగిపోయారు.
దానికి డల్లాస్ అనేదాన్ని డల్లాస్ పరంగా కూడా పేరు మార్చుకుంటున్నారు. అక్కడ గణేష స్ట్రీట్ అని కూడా ఏర్పాటు చేశారు. చికాగోలో స్వామి వివేకానంద ప్రవచించినటువంటి సభ ఈ రోజుటికి ఆ సభని వాళ్ళు అలాగే గుర్తుగా ఉంచుకున్నారు. స్వామి వివేకానంద ఒక 3 రోజులు ఉన్న స్థలాన్ని వాళ్ళు గుర్తుగా పెట్టుకున్నారు. ఇలా అమెరికా అనేది ప్రత్యేకించి హిందువులకు అదొక ఇప్పుడు స్థావరం అయిపోయింది. అలాంటి హిందువులకు ప్రొటెక్షన్ ఇస్తానన్నాడు. చాలామందికి H1B చిన్న చిన్న ఇష్యూలు ఉండొచ్చు, కానీ సరైన మార్గంలో వెళ్తున్న వారికి ట్రంప్ ఒక సరైన నిర్దేశమే చేస్తాడు హిందువులకు.
ట్రంప్ ఏ రకంగా హిందూవాది అవుతారు?
ఎందుకు కాదు,
ఎలా అంటే ఎప్పటి నుంచి, ఆయన చిన్నప్పటి నుంచి ఉన్నారా లేకపోతే?
ఒక 25 ఏళ్ల పైనుంచే, ఇన్ఫ్యాక్ట్ 48 ఏళ్ల నుంచి 1976 ఆ ప్రాంతంలో ఇస్కాన్ వారు రథయాత్ర చేయటానికి అమెరికాలో ప్రయత్నాలు చేస్తుంటే వాళ్ళకప్పుడు చిన్న మందిరమే ఉంది న్యూయార్క్లో. వాళ్ళు అక్కడ ప్రదేశం చూస్తూ ఉంటే చాలా ప్రదేశాలు వెతికారు, దొరకలేదు. ఓ ప్రదేశం కనపడింది. దాని గురించి డీటెయిల్స్ కనపడితే అప్పుడు ట్రంప్ బిజినెస్ మ్యాన్గా ఉన్నాడు. అప్పుడు ఈ జగన్నాథ స్వామి వారి మందిరం ఈ ఇస్కాన్ వారు వెళ్ళి ఆ ట్రంప్ సెక్రటరీని కలిసి ఇలా జగన్నాథ స్వామి వారి ప్రసాదం ఒక లెటర్ ఇచ్చారు, మాకు ఈ స్థలం కావాలి, మేము ఇలా మందిరానికి ఇలా చేసుకోవాలనుకుంటున్నామని చెప్తే సెక్రటరీ అన్నాడు, కుదరదండి, అది ఆయన స్థలం, అక్కడ నిర్మాణం కూడా చేసుకుంటున్నాడు అని చెప్పి చెప్పాడు. 3 రోజుల తర్వాత ట్రంప్ నుంచే చాలా ఆసక్తికరంగా ఫోన్ చేశాడు, నేను స్థలాన్ని ఉచితంగా ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నానని చెప్పి. 48 ఏళ్ల కిందట తన సొంత స్థలాన్ని పూరి జగన్నాథ స్వామివారి రథం కోసం అందించేశారండి.
ఓకే.
ప్రతి సంవత్సరం స్వామివారి అక్కడ స్వామినారాయణ మందిరం అని ఒకటి ఉంటుంది. స్వామినారాయణ మందిరానికి వెళ్ళి ప్రతి దీపావళికి అభిషేకం చేస్తాడండి. ఏం కావాలి? ఇక్కడ ఉండేటువంటి ఎంతమంది హిందువులు వెళ్ళి చేస్తున్నారు, ఎంతమంది ప్రతి వారం సొంతంగా హిందూ ధర్మంలో పుట్టి ప్రతి వారం ఎంతమంది ఆలయానికి వెళ్తున్నారు.
అదే.
అతడు ప్రతి సంవత్సరం దీపావళికి వెళ్ళి, అతడు ప్రెసిడెంట్గా ఉన్న 4 సంవత్సరాలు ఆలయానికి వెళ్ళి అభిషేకం చేశాడండి పోయిన సంవత్సరం అప్పుడు ఆయన టర్మ్లో.
ఓకే. అదే.
అక్కడ ఉండేటువంటి ఎంతోమంది, మొన్న బంగ్లాదేశ్లో అన్ని గొడవలు జరుగుతున్నప్పుడు ప్రపంచ నాయకుల్లో, భారతదేశం నుంచి కాకుండా ప్రపంచ నాయకుల్లో ఏ ఒక్కరూ మాట్లాడలేదు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దాడుల గురించి. ఏ ఒక్కరూ మాట్లాడకుండా ఒక్క ట్రంప్ మాట్లాడారు. ఇంకేం కావాలి? ట్రంప్ హిందుత్వవాది, హిందువులకు ఇంత మేలు చేసేటువంటి వ్యక్తి. దాంతో కాకుండా నిన్న ట్రంప్ గెలిచినందుకు భారతీయ స్టాక్స్ పెరిగాయి, 8 లక్షల కోట్లు పెరిగాయి IT పరంగా.
ఓకే.
8 లక్షల కోట్లు అంటే చిన్న విషయం అండి. ఒక్క తన కోసమే ట్రంప్ గెలిచాడు కాబట్టే భారతదేశంలో అంత వ్యవస్థ పెరిగింది ఐటీలో, స్టాక్స్లో. మరి ఇది హిందువులకు, ప్రత్యేకించి భారతీయులకు ట్రంప్ అనేటువంటి వ్యక్తి మేలు చేసేటువంటి వాడే కదా. ఇదనేది ఖచ్చితంగా ట్రంప్ అనేటువంటి వ్యక్తి ఉండటం ద్వారా ప్రపంచంలో ఉండేటువంటి ఉగ్రవాదం తగ్గుతుంది. తను ఉగ్రవాదం బాగా తగ్గుతుంది.
ఉగ్రవాదం కూడా. ఓకే.
ఎందుకంటే అక్కడ ఉండేటువంటి కమలా హ్యారిస్ కానీ, మొన్నటి వరకు ఉన్నటువంటి జో బైడెన్ కానీ వాళ్ళు యుద్ధాల్ని బాగా ప్రోత్సహించారు. ఇటు ఉక్రెయిన్కి వేలకు వేల, లక్షలకు లక్షల డాలర్లు ఇచ్చి వాళ్ళని యుద్ధం చేయమని, రష్యాతో యుద్ధం చేసేంత సత్తా వాళ్ళకు లేదు, కానీ అమెరికా ప్రోత్సహించి చేయిస్తుంది.
అవును. లేదు.
ఇటు గెలవలేరు, కానీ డబ్బులు మాత్రం ఖర్చు అయిపోతున్నాయి. డొనాల్డ్ ట్రంప్ ఆలోచిస్తున్నది ఏంటి, అన్ని లక్షల డాలర్లు మనం ఎందుకు వేస్ట్ చేయాలి, అది మన ప్రజలకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పి క్యాపిటలిజంగా ఆలోచిస్తున్నారు. డబ్బులు మనం వేస్ట్ చేయకూడదు, అది మన ప్రజలకు అవసరం అని చెప్పి. అందులో ఏదైతే వాళ్ళు పరిపాలిస్తున్నారో, ఈ జో బైడెన్ వీళ్ళు పరిపాలిస్తున్న కాలంలో ఇన్ఫ్లేషన్ బాగా పెరిగింది, ఉద్యోగాలు లేక ధరలు పెరిగి 8% దాకా పెరిగింది.
అవును.
దీన్ని అతను అది కూడా తగ్గిస్తానన్నాడు. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి వ్యక్తి డొనాల్డ్ ట్రంప్ అనేటువంటి వ్యక్తి ప్రపంచానికి అత్యవసరం. ఈ అవసరమైన సందర్భంలో అతను రావాలని చెప్పి 3-4 రోజులుగా నాకు ఉండేటువంటి వ్యక్తులందరికీ అమెరికాలో చెప్తూ ఉన్నాను. వాళ్ళు వెళ్ళి ఓట్లు వేశారు, చాలా గంటలు నిలబడి ఓట్లు వేశారు.
ఓకే.
చివరికి జనవరి 20వ తేదీ ఎన్నికవబోతున్నారు అధ్యక్షుడిగా.
ఎన్నికవబోతున్నారు. మీకు సంతోషంగా ఉన్నట్టుంది.
అంటే ప్రపంచానికి మేలు చేసేది ఏదైనా సంతోషమేనండి. వాళ్ళు గెలుచుంటే, కమలా హ్యారిస్ అనేటువంటి ఆవిడ గెలుచుంటే ప్రపంచంలో గొప్ప అశాంతి ఉండేది. నేను ట్రావెలింగ్ ఎక్కువగా చేస్తాను విదేశాల్లో కూడా. ఈ ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు మన పైన రెస్ట్రిక్షన్స్ వస్తాయి. ఇప్పుడు ఎందుకంటే ఉదాహరణకు నాదే ఒక 2-3 వీసాలు రిఫ్యూజ్ అయ్యాయి ఇలాంటి ఇష్యూస్ వల్లనే. యూరోపియన్ దేశాలకు వెళ్ళాలనుకున్నప్పుడు 2-3 వీసాలు రిఫ్యూజ్ అయ్యాయి. కారణం ఏంటి? అక్కడ ఉండేటువంటి వ్యక్తులు వలసవాదం ఎక్కువగా చేస్తున్నారు. ఇక్కడ నుంచి మామూలు వీసాలు పట్టుకొని వెళ్ళిపోయి వెళ్ళిపోతున్నారు, ఎక్కడో బంక్లోకి దాక్కెళ్ళిపోతారు. అక్కడ ఉండేటువంటి ఆ ప్రభుత్వం వాళ్ళని పట్టుకొని మళ్ళీ వాళ్ళే ఫ్లైట్ టికెట్స్ వేసి వెనక్కి పంపించాలంటే వేలకు వేల ధరలు ఖర్చు కదా. అందుకు ఈ వలసవాదం తగ్గటం ద్వారా, మైగ్రేషన్ తగ్గటం ద్వారా ప్రపంచంలో ఉగ్రవాదం తగ్గిపోతుంది. ఆ ఉగ్రవాదం తగ్గటమే ప్రపంచానికి శాంతి. ప్రపంచం శాంతిగా ఉంటే మనం సంతోషం పడాల్సిందే కదండి. సర్వే జనా సుఖినో భవంతు అని మనం అంటాం, సర్వే భవంతు సుఖినః అని మనం అంటాం. సమస్త జనములు సుఖంగా ఉండటం కంటే శాంతి ఇంకేం కావాలి?
అంటే ఇప్పుడు ట్రంప్ క్రిస్టియనా హిందూనా?
క్రిస్టియన్.
క్రిస్టియన్. ఆయన మత
ఈ 2000 సంవత్సరాల క్రిందట పుట్టినటువంటి మతంలో అతడు క్రిస్టియన్గా ఈ జన్మలో పొందాడు. నేను పునర్జన్మను నమ్మేటువంటి వ్యక్తిని. అతడు ఈ జన్మలో క్రిస్టియన్, కానీ భావజాలం పరంగా హిందుత్వంగానే ఉన్నాడు కదా.
హిందుత్వంగానే ఉన్నాడు.
ఎందుకంటే ప్రతి సంవత్సరం ఎవరెళ్ళి దీపావళికి అభిషేకం చేస్తున్నారండి? అంతకంటే ముందు అమెరికాలోనే ఉండి నేను హిందువులందరికీ రక్షణ ఇస్తాను, నా దేశంలో ఉండే హిందువులందరికీ నేను రక్షణ ఇస్తానని ఎంతమంది మాట్లాడుతున్నారు? మన దేశంలోనే ఉండి మనం ఇక్కడ ఎంత స్థలాన్ని పోగొట్టుకుంటున్నాం? మనమే ఉన్నటువంటి ప్రదేశంలో మనకు రక్షణ ఉందా? ఉందా?
లేదు.
మరి అటువంటి వ్యక్తి అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాడంటే, మోదీ గురించి కూడా అతడు ధైర్యంగా ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నారు. మనకు ఇంతకంటే ఏం కావాలి? ఆ ట్రంప్ అనేటువంటి వ్యక్తి ప్రపంచానికి ఒక చారిత్రాత్మక అవసరం. అతడు కనుక రాకపోతే ప్రపంచం గొప్ప అశాంతిని పొందుతుంది.
ఓకే. ఇంతకుముందు మీరు చెప్పడం జరిగింది కొన్ని కొన్ని లక్షల మంది చచ్చిపోతారు నెక్స్ట్ 2 yearsలో అని చెప్పేసి ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.
పోయిన ఇంటర్వ్యూలో
ఇప్పుడు అది తగ్గుతుందా? ట్రంప్ గెలిచారు కదా.
ధార్మికపరమైన ఆలోచనలు పొందాలని అప్పుడే చెప్పాను. అందరికీ ధర్మపరమైన థాట్స్ మాత్రమే రావాలి, ధార్మిక జీవనం అలవర్చుకో.
అంటే ట్రంప్ గారు గెలిచారు కదా, అంటే యుద్ధాలు ఆగిపోతున్నాయి. నెక్స్ట్ కెనడా మనకి కూడా కొంచెం బ్యాలెన్సింగ్ వచ్చే నేచర్ కనిపిస్తుంది. మరి అలాంటప్పుడు అది తగ్గుతాయి అనుకోవచ్చా?
ప్రకృతి
ఆహా, ఓకే. అంటే ఏ రకంగా అయినా జరగవచ్చు.
ప్రకృతి ప్రకృతి వదిలిపెట్టదు కదా.
ఓకే.
ప్రకృతి కర్మ రెండు వదిలిపెట్టవు కదా.
అంటే ధార్మిక పరమైన ఆలోచనలు ఉన్న వాళ్ళ వరకే ఉంటారంటారా?
ధార్మికమైన థాట్స్ ఉండాలి, ధార్మికమైన జీవనం చేయాలి. ధర్మపరమైన ఆలోచనలుండి వాటిని ఇంప్లిమెంట్ చేసి ధర్మపరమైన వ్యక్తిత్వం కలిగి ధర్మంతో మాత్రమే జీవించే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. లేదంటే ఏ విధంగా అయినా వెళ్ళొచ్చు. అది ప్రకృతి తీసుకెళ్ళొచ్చు, వరదలు రావచ్చు, చాలా రకాలు ఉన్నాయి, యాక్సిడెంట్స్ జరగచ్చు, మళ్ళీ మరోలాంటి వైరస్ రావచ్చు.
మళ్ళీ
అవకాశాలు అలా తీసుకెళ్ళడానికి ప్రకృతి ఏ విధంగా అయినా సృష్టిస్తుంది. ప్రకృతి ఎందుకు ఇప్పుడు ఆ వైరస్ వచ్చినప్పటికీ, కరోనా అనేటువంటి వైరస్ వచ్చినప్పటికీ ఎంతమంది మారారండి? ఎంతమంది భావజాలం మారింది? మారిందా?
మారింది.
మారింది కానీ మారలేదు. మారింది కానీ మారలేదు. చాలామంది జీవితాలు నాశనం అయ్యాయి కరోనా వల్ల. ఎంతోమంది భర్తల్ని కోల్పోయారు, తల్లుల్ని కోల్పోయారు, కూతుర్ని కోల్పోయారు. వాళ్ళ దేహాల్ని కూడా చూడలేని పరిస్థితుల్లో జరిగిపోయింది. అయినప్పటికీ అటువంటి కుటుంబాలే చాలా బాధపడ్డాయి. కానీ ఇప్పటికీ మారని వ్యక్తులు చాలా చాలా ఉన్నారు.
అంటే ఏ రకంగా మారాలి?
ఇప్పుడు కరోనా వల్ల మనం నేర్చుకున్నది ఏంటండి?
లైఫ్ 100 years అదే లైఫ్‌కి గ్యారంటీ లేదని చెప్పేసి తెలిసింది అందరికి.
అది ఎప్పటికీ లేదు, కరోనాతో సంబంధం లేదు.
లేదు. అంటే కరోనా వల్ల ఏంటంటే అదొక చేంజ్ తీసుకొచ్చేసింది అందరిలో. చేంజ్ తీసుకొచ్చి చేంజ్ అంటే ఏముంది ఇప్పుడు అందరికీ అదే చెప్తున్నా కదా!
ఏం తీసుకొచ్చింది?
అందరికీ కూడా లైఫ్ మీద ఇది నాది అన్న ఇది లేకుండా చేసింది. నేను ఇంతకాలం ఉంటాను, అంతకాలం ఉంటాను, నేను అనుభవిస్తాను, నేను అనుభవిస్తాను అని చెప్పేసి అదొక అంతకాలం ఉండరు ఇలాంటిది ఏదైనా వస్తే వెంబటనే పోతాము అని చెప్పేసి.
ప్రకృతిని రక్షించాలనేటువంటి గొప్ప ఉద్దేశాన్ని ఇచ్చింది.
హ్మ్.
కానీ మనం ప్రకృతిని రక్షిస్తున్నామా?
లేదు మళ్ళీ మర్చిపోయారు పొల్యూషన్ పెరిగి.
మొన్న దీపావళికి ఎంత గొడవ చేశారు, పటాకులు కాల్చకూడదు కాల్చకూడదు, పొల్యూషన్ కనపడుతుంది పొల్యూషన్.
అది మరి అది పొల్యూషన్ కదా!
మరి మీరు బండి మీద ఎందుకు వస్తున్నారు? కారు ఎందుకు వాడుతున్నారు?
హ్మ్. హ్మ్.
ఒక స్కూటీ, ఒక బైక్, ఒక కారు మీరు మెయింటైన్ చేస్తున్నప్పుడు మీ పిల్లల్ని మీరు ఇలా టపాసులు కాల్చొద్దని చెప్పడం ఎంతవరకు న్యాయం?
హ్మ్.
మీరు నడుచుకుంటూ వెళ్ళొచ్చు కదా, లేదా మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయొచ్చు కదా.
హ్మ్.
మీరు చెయ్యకుండా మీరు అన్నీ తప్పులే చేస్తూ మళ్ళీ పక్క వాళ్ళకి ఇది తప్పు అని చెప్పటం ఎంతవరకు న్యాయం?
ఓకే.
సో ఏంటంటే వాళ్ళు చెయ్యని వాళ్ళు ఇంకా ఈ ఆహార పదార్థాల విషయాల్లో ఎంత ఘోరం జరిగిపోతుంది. ఈ మీట్ వ్యవస్థలు మీరు ఎప్పుడైనా పరిశీలించారా?
చూసాను.
మీరు ఒక 10,000 రూపాయలు కొనుక్కుంటే, టపాసులు కొనుక్కుంటే ఎంత పొల్యూషన్ జనరేట్ అవుతుందో అంత పొల్యూషన్ ఒక మీట్కు ఉండేటువంటి ఆ కాలులో ఇంత భాగం కట్ చేస్తే అంత పొల్యూషన్ జనరేట్ అవుతుందండి.
హ్మ్.
అంతలా వ్యవస్థ పెరిగిపోయింది ఆహారపరంగా.
ఇప్పుడు శ్రీకృష్ణుని టైంలో కానివ్వండి, రాముల వారి టైంలో కానివ్వండి టపాసులు లేవు.
మాంసాహారాన్ని
మరి అప్పుడు టపాసులు ఉన్నాయా?
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
ఆ! ఉన్నాయా?
ఎందుకు లేవు?
రామాయణ మహాభారతంలో ఎక్కడైనా రాసారా టపాసులు కాల్చారని?
టపాసులు కాదు, వాళ్ళు వేరే విధంగా దాన్ని ఉత్సవాన్ని జరుపుకోవచ్చు కదా, దీపాన్ని వెలిగించుకోవచ్చు కదా.
ఎట్లా చేసేవాళ్ళు? మరి ఇప్పుడు అదే చేస్తాం కదా!
మీరు కా అనే సినిమా చూసారా?
లేదు.
కా అనే సినిమాలో కృష్ణగిరి అనే ఊర్లో, ఆ ఊర్లో 3 గంటలకే దాన్ని ఏమంటారు అయిపోతుంది, చీకటి అయిపోతుంది.
హ్మ్. చీకటయిపోతుంది.
వాళ్ళు 3 గంటలు అవగానే వాళ్ళు వెంటనే పెద్ద పెద్ద ఒత్తులు వెలిగిస్తారు.
అవును. ఇప్పుడు కూడా అలాగే సెలబ్రేట్ చేసుకుంటే పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళం అవుతాం కదా అంటున్నా.
ఖచ్చితంగా ఈ దీపావళి అనేటువంటి పటాకులు కాల్చడం వల్ల ప్రత్యేకించి ఈ వస్తున్న కాలం ఏంటి?
ఆ! హ్మ్. అందులో చాలా హానికరమైన కెమికల్స్ కలుపుతారు. చాలా అంటే చాలా. ఇప్పుడు బైక్ అంటే నేను పొల్యూషన్ ఫ్రీ సర్టిఫికేట్ తీసుకున్నాను.
రైట్,
అంత ఇదేం పొల్యూషన్ చెక్‌లో కంట్రోల్‌లోనే వస్తున్నాం.
కరెక్ట్.
మరి ఈ టపాసుల్లో ఏంటంటే చాలా హానికరమైన కెమికల్స్ కలుపుతారు. అవన్నీ ఒక్కసారిగా సృష్టించేస్తారు. ఢిల్లీ లాంటి మహానగరంలో వాళ్ళు వద్దు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది.
ఇక్కడ రైట్, కరెక్ట్.
మనకి కూడా అలాగే పెరిగిపోయే ఛాన్స్ ఉంది కదా!
ఈ విషయాలు కూడా నేను మాట్లాడతాను.
హ్మ్.
మీరు అన్నారు కదా హానికరమైన కెమికల్స్ కలుపుతున్నారు.
కెమికల్స్ అవును.
ఈ విషయం గురించి ప్రభుత్వం జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే గ్రీన్ పటాకులు కూడా ఉన్నాయి.
ప్రభుత్వం జాగ్రత్త చూడాలంటే అసలు వాళ్ళు కొన్ని కొన్ని గవర్నెన్స్‌లో గాని వాళ్ళు కరెక్ట్‌గా లేరు.
రైట్,
వాళ్ళు టపాసుల దగ్గర జాగ్రత్త తీసుకునేంత వెళ్తారని చెప్పేసి నేను అనుకోవట్లేదు.
తీసుకోవాలి. ఎందుకంటే భారతదేశానికి ఒక్క దీపావళి ద్వారా 50 నుంచి 55 వేల కోట్ల రూపాయల వ్యవస్థ జనరేట్ చేస్తుంది.
హ్మ్. హుహు.
ఇంత వ్యవస్థ జనరేట్ చేస్తున్నప్పుడు మీరు ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా పెరుగుతాయి కదా.
హుహు.
మీకు అర్థమవుతుందా? భారతదేశంలో ఒక్క దీపావళి జరుపుకోవటం వల్ల 50,000 కోట్ల రూపాయలు జనరేట్ అవుతుంది. అంటే ఎన్ని లక్షల కుటుంబాలు బ్రతుకుతున్నట్టు? ఒక కుటుంబమా, 100 కుటుంబాల, 1000 కుటుంబాల, 1,00,000 కుటుంబాల, ఎన్ని లక్షల కుటుంబాలు బ్రతుకుతున్నట్టు. దాన్ని కాస్త జాగ్రత్త పరిశీలించి ఆ కెమికల్స్ లేకుండా ఏవైతే ప్రకృతికి హానికరం కావో, ఏవైతే మనుషులకు హితమైనవో వాటిని అందులో ఉపయోగించాలి, అవే అమ్మాలి, అవే మస్ట్ అండ్ should అని మనం ఏర్పాటు చేయగలిగితే ప్రభుత్వం దీన్ని గ్రీన్ పటాకులు మాత్రమే అమ్ముతామనేటువంటి మ్యాండేటరీ చేయగలిగితే ఈ వ్యవస్థ
గ్రీన్ పటాకులు ఎలా అది కాలిన తర్వాత ఫాగ్ అనేది వచ్చేస్తుంది.
ఆ ఫాగ్ వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు హోమం చేస్తామండి, అప్పుడు కూడా హోమం వస్తుందా?
అది వేరండి. అవి అలా పెట్టుకోవాలా? హ్మ్.
పెట్టుకోవచ్చు, దాంట్లో కూడా వ్యవస్థ ఉంది, ఆ ఏర్పాటు చేశారు. కొన్ని అది ప్రభుత్వం తప్పు, మీ తప్పు నా తప్పు కాదు,
కానీ అలా లేదనే కదా బాధ ఇప్పుడు. అలా లేదనే ఇంకా అవి కాల్చినా గాని తప్పులు ఇప్పుడు ఓకేనా? ఎన్విరాన్మెంటల్ డ్యామేజ్ జరుగుతుంది కదా!
జరగట్లేదు.
ఎందుకు జరగట్లేదు?
ఇప్పుడు వచ్చేటువంటి కాలం ఏంటి?
చలికాలం.
ఆ సందర్భంలో కీటకాలు మనల్ని బాధించకుండా ఉండటం కోసం ఆ సందర్భంలో అలా అవి కాల్చటం ద్వారా అనేక కీటకాల్లో ఉండేటువంటి వాటి రుగ్మతలు మనం తొలగిపోయి మనకు ఈ వ్యవస్థ నుంచి మనం దూరం అవుతాం.
ఆ! హ్మ్.
అందుకే అలా వ్యవస్థ ఏర్పాటు చేశారు అప్పట్లో నుంచి.
హుహు. వ్యవస్థ అదే అప్పట్లో ఏం లేదు కదా అంటున్నా.
ఏమి ఎందుకు లేదంటున్నారు?
ఎక్కడ వాళ్ళెక్కడ అంటే వాళ్ళిప్పుడు ఈ బాంబ్స్ కాల్చినట్టు ఏమైనా ఉన్నాయా ప్రూఫ్స్?
ఖచ్చితంగా ఆర్కియాలజీ ప్రూఫ్లు వెతకండి మీరు.
ఆర్కియాలజీ కాదు. రామాయణ మహాభారతంలో చెప్పారా కనీసం? వీళ్ళు చిట్టుబుడ్డి కాల్చారు, లేకపోతే ఈ కాకరపోతులు వెలిగించారు అని ఏమైనా ఉందా?
రామాయణ మహా అదే మీరు ఈ రూపంలో దీన్ని మార్చుకున్నారు, వాళ్ళ రూపంలో వాళ్ళు దాని రూపంలో వాళ్ళు జనరేట్ చేసుకోవచ్చు కదా.
హుహు.
ఇప్పుడు అర్జునుడు బాణం వేశాడండి, ఇప్పుడు నేను బాణంతోనే యుద్ధం చేస్తానంటే ఎలాగా?
కుదరదు.
సో వ్యవస్థ మారుతున్న కొద్దీ దాని పరిణామం చెందుతూ ఉంటుంది. ఆ పరిణామం ప్రకారంగానే మనం వెళ్ళాలి.
హుహు.
ఇప్పుడు ఈ పటాకులు కాల్చటం ద్వారా ప్రకృతికి మీరు ఇబ్బంది అంటున్నారు, మాంసం తినడం ద్వారా నేను ఇబ్బంది అంటున్నాను.
హ్మ్. ప్రకృతికి.
ఎంత ఇబ్బంది నేను చెప్పమంటారా? మాంసం తినడం ద్వారా ప్రపంచానికి ఎంత ఇబ్బందో నేను చెప్పమంటారా?
హ్మ్. హ్మ్. చెప్పండి.
ఒక్క మీట్ ప్రొడ్యూస్ వల్ల ఎంతో పొల్యూషన్ జనరేట్ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ మీరు ఒక 10,000 రూపాయలు పటాకులు కొనుక్కుంటే లేదా టపాసులు కొనుక్కుంటే ఈ మీట్ కట్ చేస్తున్న దాంట్లో 10% కూడా ఉండదు
ఎలా దాని బాడీ అవి
దాని వ్యవస్థలో. అందుకే సౌదీ ప్రాంతంలో 400 దినార్లు ఫైన్ వేస్తారండి. ఎక్కువగా మీట్ ప్రొడ్యూస్ చేస్తున్న ప్రదేశాల్లో ఏ షాప్లో ఉంటే 400 నుంచి 500 దినార్లు ఫైన్ వేస్తారు అక్కడ అరబ్ దేశాల్లో.
హ్మ్. ఓకే.
అలాగే క్రిస్మస్ వచ్చిందనుకోండి, ఎన్ని టన్నుల ఫుడ్ వేస్ట్ అవుతుందో చూసారా? ఎన్ని టన్నుల కేకులు, ఎన్ని టన్నుల పిజ్జాలు వేస్ట్ అవుతుందో చూసారా? ఎన్ని వేల చెట్లను నరికేస్తున్నారో చూసారా? మరి వీటి గురించి ఎందుకు మాట్లాడరు? ఒక్క హిందుత్వం మాత్రమే ఉంది అడ్డుగా.
అంటే వాళ్ళు చేసామని మేము చేస్తామని చెప్పేసి అనడం కరెక్ట్ కాదు.
ఇక్కడ వాళ్ళు చేస్తున్నారు మేము చేస్తున్నాం అనట్లేదు. ఇక్కడ కంపారిజన్ విజన్లో నేను మాట్లాడట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంత మీట్ ప్రొడ్యూస్ అవుతున్నప్పుడు, ఈ మీట్ వల్ల కొన్ని లక్షల రకాలుగా మనకు పొల్యూషన్ జనరేట్ అవుతున్నప్పుడు, లేదా ఫ్యాక్టరీల నుంచి ఈ విపరీతమైన గ్యాస్ సృష్టిస్తున్నప్పుడు, దీని గురించి ఎవరు మాట్లాడనప్పుడు కొన్ని వేల కోట్ల జీడిపి భారతదేశానికి అందిస్తుంది దీపావళి.
అవును.
మొన్న రాఖీ పౌర్ణమి జరిగింది, 10,000 కోట్ల పైనే జీడిపి అందించిందండి.
హ్మ్.
10,000 కోట్లు అందించింది భారతదేశానికి.
హ్మ్.
ఏ వ్యవస్థ మీరు మీటు తినడం ద్వారా 10,000 కోట్లు అందించగలరా? మీరు అందరూ తినగలరా? సో ఏంటంటే మాట్లాడాల్సినటువంటి అంశాలు ఈ పటాకుల కంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. పొల్యూషన్ అనేటువంటి అంశం గురించి వచ్చారు కాబట్టి, ఎందుకంటే పొల్యూషన్ గురించి నేను చాలా రీసెర్చ్ చేసి పెట్టుకున్నాను. ఎక్కడ ఎలా వస్తుంది, ఢిల్లీలో అంత పొల్యూషన్ జరగటానికి కారణం ఏంటి, ఆ పొల్యూషన్ మీరు చూసారా ఎంత తీవ్ర స్థాయిలో ఉంటుందో చూసారా?
చూసారు. అంటే మూవీస్‌లో కూడా చూపించింది. అవన్నీ తీసుకెళ్ళి వాటర్‌లో కలిపేయడం కానివ్వండి, లేకపోతే వేరే చోట వేసి హ్మ్.
అక్కడ ఉండేటువంటి నదిలో ఎలా పొల్యూషన్ వస్తుందో, దీనికి అంత పొల్యూషన్.
చాలా పొల్యూషన్.
మరి ఆ పొల్యూషన్ని కంట్రోల్ చేయడానికి అక్కడ ఉండేటువంటి వ్యవస్థ ఏమీ చేయట్లేదు కదా.
హ్మ్.
సాయంత్రం అయితే దోమల బాబు కొడుతున్నారు కానీ మిగతాది ఏది చేయట్లేదు కదా.
హ్మ్.
మీకు సరే ఆ ఒక్కరోజు వదిలేయండి దీపావళి, మరోసారి తర్వాత 10 రోజుల తర్వాత పొల్యూషన్ ఉండదు కదా.
ఉండదు.
మరి ఎందుకు అక్కడ ఇంకా ఢిల్లీలో పొల్యూషన్ రేట్ హైలో ఎందుకుంది?
చుట్టుపక్కల పొలాలు కాల్చేస్తున్నారు అని చెప్పేసి.
ఢాకాలో ఎందుకు పొల్యూషన్ అంత హైలో ఉంది? ఢాకా కూడా ఒక క్యాపిటల్ కదా, ఎందుకు అంత హైలో ఉంది?
అవును.
దీని గురించి ఎవరు ఎందుకు మాట్లాడరు?
అది వాళ్ళ కంట్రీ. ఫస్ట్ మన కంట్రీ.
మన కంట్రీలోనే మాట్లాడదాం.
హ్మ్.
హైదరాబాద్లో ఎందుకంత పొల్యూషన్ ఉంది? హైదరాబాద్లో ఎన్ని లక్షల వాహనాలు ఎంతలా పొల్యూషన్ని స్ప్రెడ్ చేస్తున్నాయి? ఒక ఇంటికి 3 బైక్, ఒక స్కూటీ ఎందుకు?
అది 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 నిరంతర ప్రక్రియ తప్పదు.
నాకేం బైక్ లేదు, నాకేం కార్ లేదు, నేను నడుచుకుంటూనే వస్తాను, పబ్లిక్ ట్రాన్స్పోర్టే యూజ్ చేస్తాను.
హ్మ్.
నిరంతర ప్రక్రియని కూడా మార్చుకోవచ్చు కదా. మనం ఒకరికి చెప్పాలంటే మనం ముందు ముందు మనం మారాలి కదా, అవునా?
హ్మ్.
ముందు మనం ఆచరిస్తున్నప్పుడే 10 మందికి చెప్పగలం.
హ్మ్.
మనమే ఆచరించకుండా మనమే తప్పు చేస్తూ మనం 10 మందికి చెప్పటం అనేది హాస్యాస్పదం. ఇంగ్లీష్లో స్టూపిడిటీ అంటారు.
పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్ దాదాపు మెట్రోస్‌కి వీటికి వెళ్తున్నాం.
అవును.
No problem. అట్లా.
కానీ మరి ఎందుకు ట్రాఫిక్ తగ్గట్లేదు? ఎందుకు వేల వేల కోట్లు రోడ్ ట్రాన్స్పోర్టేషన్ పైన గవర్నమెంట్ ఏంటి?
ఆ మెట్రోలు కూడా మీరు చూస్తే ఫుల్ అయిపోతున్నాయి.
దాన్ని ఇంకా పెంచాలి, వ్యవస్థని పెంచాలి.
అక్కడి నుంచి
దాంట్లో కూడా చాలా ఇంప్లిమెంట్ ఉంది. ఇప్పుడు ఎల్బీ నగర్ నుంచి మీ అమీర్పేట వరకు డైరెక్ట్ మెట్రోస్ కొన్ని పెట్టచ్చు. అలాంటప్పుడు వ్యవస్థ చాలా తగ్గుతుంది,
ఇంకా మెట్రో ట్రైన్స్ ఇంక్రీజ్ చేయాలంటారు.
చాలా చేయొచ్చు. వ్యవస్థ ఏర్పాటు చేయగలిగితే వీళ్ళు కూడా తగ్గిపోతారు. పాపం వీళ్ళకు కూడా బండ్ల పైన వెళ్ళేసరికి ఆ కాళ్ళు పట్టేసి అసలు పని చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. అంతంతసేపు ఆ ట్రాఫిక్లో ఉండి ఆ వ్యవస్థ అలా కూర్చొని ఆ హ్యాండిలింగ్ చేయటం చాలా ఇబ్బంది. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిన వెంటనే పని చేయటం కూడా కష్టం. అందుకోసం ఈ పబ్లిక్ వ్యవస్థ పెరిగినప్పుడు ఈ పొల్యూషన్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది కదా. పొల్యూషన్ అది ఒక్క మార్గమే కాదు, ఇంకా దుమ్ము రకాల్లో ఎంతమంది ఉంది. అందుకే కదా ఇప్పుడు అందరికీ యూత్కి జుట్టు అంతా ఊడిపోతుంది. జుట్టు ఎక్కడ ఉంటుందండి?
అవును
ఇటెకరా ఇటెకరా వెళ్ళిపోతుంది కదండి.
అవును.
సో మనం మాట్లాడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఈ దీపావళి వల్ల భారతదేశంలో ఉండేటువంటి జీడిపి వ్యవస్థ పెరుగుతుంది. మీటి గురించి కానీ లేదా మిగతా విషయాల గురించి మాట్లాడనప్పుడు దీని గురించి కూడా మాట్లాడకూడదు. ఒకవేళ దీని గురించి మీరు మాట్లాడతారంటే నేను 100 విషయాలు తీసుకొస్తాను పొల్యూషన్ గురించి, దీనికంటే అధికంగా జనరేట్ చేసేవారు. వాటిని ముందు మీరు ఖండించి, వాటిని ముందు మీరు నిలువరించి తర్వాత దీని దగ్గరకు రావాలి.
ఓకే, చూశారు కదండి డొనాల్డ్ ట్రంప్ గారి గురించి, మన కెనడా గురించి, తర్వాత దీపావళి గురించి కూడా అందరికీ కూడా చాలా క్లారిటీ వచ్చిందని చెప్పేసి భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేస్తూనే ఉంటాం, చూస్తూనే ఉండండి. Thank you for watching.